రక్షకుడైన ఏసు క్రీస్తు మహోన్నతమైన పరిశుద్ధమైన పుణ్యనామంలో క్రీస్తు నామంలో దేవుడి ప్రియుడైన మీకు అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను మూడు రోజుల క్రితం ఉదయం తొమ్మిదిన్నర పది గంటలప్పుడు ఇలా జరిగింది అని చెప్పారు మా హోసన్న మందిరానికి ఐదు నిమిషాల ప్రయాణం అంతే డాక్టర్ జాన్ వెస్లీ గారి చర్చికి మూడు నిమిషాల ప్రయాణం అంత దూరంలోనే ఈ దుర్ఘటన సంభవించింది ఈ సమాచారం వినిన వెంటనే నివ్వెరిపోయాం నిర్ఘాంతిపోయాం మనస్సులో అనుకున్నాం ఇది అబద్ధమై ఉండాలి వారు జీవించాలి అని కానీ ప్రభు యొక్క చిత్తము సంకల్పం ఎవరు మార్చలేరు గనక ప్రార్థన చేశాం ప్రాముఖ్యంగా సహోదరులు దేవుని ద్రాక్ష తోటలో మా అందరితో పాటు జత పని వారిగా ఉంటూ అనతికాలంలోనే ప్రపంచ క్రైస్తవ సమాజంలో కోట్ల మంది యొక్క అభిమానాన్ని ప్రేమని చొరగొన్నారు అంటే ప్రభు ఇచ్చిన వరము యొక్క పరిమాణం చొప్పున ప్రజ్ఞా వివేకములు కలిగిన ఆత్మను అనుగ్రహించి ఈ పరిశుద్ధ లేఖనాల మీద అత్యంత ప్రావీణ్యతని వారికి ప్రభు అనుగ్రహించి యేసు ప్రభు చెప్పినట్లుగా విరోధులు కాదరడానికి వీలు కాని వాక్కుని జ్ఞానాన్ని వారికి ప్రసాదించి క్రైస్తవ సమాజానికి ఎనలేని సేవలు అందించారని చెప్పడంలో ఏ సందేహం లేదు ముఖాముఖిగా అయితే వారితో కలవలేదు కానీ సభల్లో ముందు రోజు వారు తర్వాత రోజు నేను ఈ విధంగా సభల్లో వెళుతూ ఉండేవాళ్ళమే అయితే ఈ వేదిక మీద ఉన్న సేవకులందరిని బట్టి అందరి కోసం ప్రతినిత్యం హౌసన్నా మినిస్ట్రీస్ ప్రార్థన చేస్తున్నారని చెప్పడంలో ఏ సందేహం లేదు మొదటిగా యజమానిని కోల్పోయిన సహోదరికి వాళ్ళ సంతతికి ప్రగాఢమైన సానుభూతిని తెలియపరుస్తూ ఉన్నాను మనకున్న ఒకే ఒక్క శుభప్రదమైన నిరీక్షణ ప్రభు ప్రత్యక్షమైనప్పుడు వారు మనము మనము వారు అందరూ కలిసి యుగాయుగములు ప్రభుతో నిలిచి ఉండబోతున్నాం వారు మనతో లేరు అనుకోవడం కంటే కూడా ప్రభు కవుగిటికు వెళ్ళి చేరారు వికేఆర్ గారు కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెట్టారు యేసు ప్రభు కవిగిట్లో వారు ఇలా ప్రభుని చూస్తున్నట్లుగా మనటి రోజున నేను హాస్పిటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆత్మలో ఆవేశపూరిత ప్రార్థన చేశాను స్టెఫను కనుక హతసాక్షిగా మార్చబడుతున్న సందర్భంలో తండ్రికుడి పార్శ్వమందు కూర్చోవలసిన ప్రభు లేచి నిలవబడి ఉన్నారట ఎందుకంటే నా సేవకుడు అంటే మనం ప్రభువుకి రెస్పెక్ట్ ఇవ్వాలి కానీ ఒక సేవకుడు యథార్థముగా దేవుని రాజ్య వ్యాప్తి నిమిత్తం పానార్పణముగా పోయబడిన స్టెఫను కోసం యేసు ప్రభు నిలవబడి మరి పరలోకానికి ఆహ్వానించారు అదే రీతిగా మన సహోదరులు ప్రవీణ్ గారు ఈ లోకంలో కన్నుమూసిన మరుక్షణం ప్రభు లేచి నిలవబడి ఆయన సన్నిధికి ఆయన కవిగట చేర్చుకున్నారని చెప్పడంలో ఏ సందేహం లేదు ఆ క్రైస్తవ సమాజం మరింత ధైర్యముగా మిక్కటమైన ఐక్యత కలిగిన వాళ్ళమై మనమందరము ఒక్కటే అనే సంకేతం ఇది మొదలుకొనైనా ప్రపంచానికి మనం తెలియపరచగలిగితే ఈ ప్రపంచం ఎదుట ఏ పాతాళపు పునాదులు కూడా నిలవబడలేవనే సందేహమే లేదు ప్రభు చెప్పారు గోధుమ గింజ భూమిలో పడి చావకపోతే అది బహుగా ఫలించదని ఒక సేవకుడు ప్రభు నన్ను నిద్రించారు ఇలాంటి యవని బిడల కోత విస్తారమై ఉండగా నిజమే వాస్తవంగా సేవ చేయాల్సింది సేవకులు కానీ వారు వ్యాపారాలు చేసుకుంటూ అనేకమైన సామాజిక బాధ్యత కలిగిన వారే దేవుని రాజ్యం విస్తారంగా ఉంది కనుక కోత విస్తారంగా ఉంది పని వాళ్ళు తక్కువగా ఉన్నారు కనుక రెండు రకాలుగా సామాజికంగాను దేవుని సంఘాలకి ప్రయోజనకరమైన పాత్రగా ప్రభువారిని వాడుకున్నారు మంచి పోరాటాన్ని పోరాడారు నిశ్చయముగా నా తండ్రి వాడు వారిని కిరీటముతో వారిని అలంకరించి పరలోకములో మనందరి ముందు ఆయనని గాక సమయాన్ని గురించిన పెద్దలకి ధన్యవాదాలు తెలియపరుచు